తణుకులో తారకాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైద్య సేవలతో పాటు మహిళా సాధికారత, ప్రత్యేక అవసరాలు కలిగిన వారికి సేవలందించడం అభినందనీయమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. క్యాన్సర్ వ్యాధి విస్తరణపై ఆందోళన వ్యక్తం చేస్తూ, ప్రారంభ దశలో గుర్తించడం ద్వారా ప్రాణాలను రక్షించగలమన్నారు. వావిలాల సరళాదేవి ఆధ్వర్యంలో నిర్వహించిన సేవా కార్యక్రమాలను ఆదరిస్తూ, ప్రభుత్వ, స్వచ్ఛంద సంస్థల సేవలతో ప్రజలకు అండగా నిలవాలని సూచించారు. రాబోయే మారథాన్ కార్యక్రమంలో యువత పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు.
అలా చూడండి మేడం గారు.
ఈ మెగా మెడికల్ క్యాంప్ కార్యక్రమానికి ఈ సమావేశానికి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి లయన్స్ క్లబ్ ద్వారా ఇక్కడ ఈ మెగా క్యాంప్ కార్యాలయ క్యాంప్ని నిర్వహిస్తూ అనేక మంది పేదలకి ప్రత్యేకమైనటువంటి పరీక్షల ద్వారా వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించే విధంగా ఈరోజు గైనకాలజీ కానీ, డెంటల్ కానీ, విజన్ కానీ ఇటువంటి సెక్టార్స్లో అన్నింటిలోనూ కూడా డిపార్ట్మెంట్స్లో వివిధ ప్రముఖ వైద్యుల్ని అందరినీ కూడా తీసుకొచ్చి ఈ మెగా క్యాంప్ నిర్వహించి మెగా క్యాంప్ ద్వారా అనేక మందికి అండగా నిలబెడుతున్నటువంటి తారకాపురి లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. విధంగా ఈరోజు లయన్స్ క్లబ్ వాళ్ళు వివిధ దశల్లో ఇటువంటి క్యాంప్స్ నిర్వహించడం, ఈరోజు ఇక్కడ కూడా మనకి సరళాదేవి గారు ఆధ్వర్యంలో వారు ఎప్పుడూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో ముందుంటారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఈరోజు మన లయన్స్ క్లబ్లన్నీ కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఒకరే ఒక క్లబ్కి ఒకటి పోటాపోటీగా ఇటువంటి దాతృత్వాన్ని చాటుకుంటూ మంచి మంచి కార్యక్రమాలు ప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమాలతో పాటుగా కూడా వీళ్ళు ఈ క్లబ్స్ అన్నీ కూడా చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి. వారు.